అధ్యక్ష మొట్టమొదటిగా మాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు మా తాండూరు నియోజకవర్గ ప్రజలు కూడా మొన్న నోట్లు వేసి గెలిపించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అధ్యక్ష మీరు మీరు పుట్టినటువంటి జన్మస్థలము తాండూరు విషయాలు మీకు తెలియదు కాదు తాండూరు నియోజకవర్గంలో నాపరాతి చాలా పెద్ద ఎత్తున గన్లు అక్కడ ఉన్నాయి అధ్యక్ష దాదాపు ఒక మూడు నాలుగు వందల స్టోన్ క్రెషర్స్ అక్కడ ఉండడం జరిగింది దాదాపు ఒక పది పదిహేను వేల మంది దాని మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు అక్కడ ఈ మధ్యన దాని కాంపిటీషన్గా ఈ టైల్స్ సిరమిక్ టైల్స్ వచ్చినందుకు చాలా నాపరాతి కార్మికులు కానివ్వండి గని కార్మికులు కానివ్వండి గని ఓనర్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు గతంలో రాయల్టీ అనేది ఎనభై రూపాయలు ఉన్నటువంటి రాయల్టీని గత రెండు సంవత్సరాల నుంచి టన్నుకు నూట ఎనభై రూపాయలు చేయడం జరిగింది అధ్యక్ష మీ ద్వారా నేను సీఎం గారికి ఎందుకంటే సీఎం గారు దానికి మినిస్టర్ కనుక గౌరవ సీఎం గారికి ఒకటే తెలియజే తెలియజేస్తా ఉన్నాను మాకు దగ్గర ఉన్నటువంటి కర్ణాటకలో రాయల్టీ చాలా తక్కువగా ఉన్నది దానికి అనుసంధానంగా తాండూరులో ఉన్నటువంటి పాలీస్ యూనిట్లు కానీ ఆ గండ్లకు కానీ రాయల్టీ కూడా తగ్గించాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కొడుతూ ఉన్నాను అధ్యక్ష అదే కాకుండా మా దగ్గర పెద్దేముడు మండలంలో శుద్ధ కూడా చాలా శుద్ధ క్వారీ కూడా ఎక్కువ ఉన్నది అధ్యక్ష దానికి కూడా ఇరవై గుంటల నుంచి రెండేకాల రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష వారికి లీజ్ రావాలంటే ఇంతకుముందు ఈజీగా వచ్చేది అధ్యక్ష గత ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వము లీజ్ల సిస్టమ్ను కొద్దిగా వెసులుబాటు చేంజ్ చేసేసి చిన్న కార్మికులకు చిన్న రైతులకు ఇబ్బంది ఇస్తూ ఉంది అధ్యక్ష అదే కర్ణాటకలో అయితే చాలా ఈజీ ప్రాసెస్ లీజ్ ఉంది అధ్యక్ష మన తన కూడా కర్ణాటకలో అయితే ఏదైతే ఉందో దయచేసి మన తెలంగాణలో కూడా శుద్ధ కార్మి శుద్ధ ఓనర్స్ శుద్ధ రైతులని దృష్టిలో పెట్టుకొని కర్ణాటక పాలసీగా తక్కువ కూడా తక్కువ చేసినట్లు లీజులు తొందరగా వచ్చినట్లు లీజులు కూడా ఇమీడియట్ లీజులు కూడా ఈ మధ్య కాలంలో ఇవ్వడం లేదు అధ్యక్ష ఎన్విరాన్మెంట్ కమిటీ లేదని చెప్పి లీజులను కూడా పక్కకు పెట్టడం వస్తుంది వాళ్ళు ఓనర్స్ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఆ ఎన్విరాన్మెంట్ కమిటీ కూడా ఇమీడియట్ ఫామ్ చేసి లీజులు సులభతరంగా ఆ రైతులకు వచ్చే విధంగా మీ ద్వారా ముఖ్యమంత్రిని కొడతా ఉన్నాను అధ్యక్ష అదే కాకుండా రాయల్టీ కూడా దానికి కూడా అధ్యక్ష కర్ణాటకలో నూట పది నూట ఇరవై ఉంటే మన దగ్గర రెండు వందల ఎనభై రూపాయలు దానికి కూడా సెస్ ఎక్కువ ఉంది రాయల్టీ దాన్ని కూడా తగ్గించాలా మీ ద్వారా అని చెప్పి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా కర్ణాటకకు పోవడం జరుగుతూ ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు నష్టపోతూ ఉన్నారు ఎందుకంటే ప్రసిద్ధికి తాండూరులో నాపరాతి కానీ శుద్ధ పైన కానీ ఎక్కువనే దీనిపైన ఎక్కువ ఆధారపడే వాళ్ళు ఉన్నారు దీనికి నష్టం జరుగుతుంది ఇక్కడ దానిపైన ఆధారపడే వాళ్లకు వారికి నష్టం లేకుండా ఆ నాపరాత ఇండస్ట్రీని మెరుగుపరిచే విధంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని నన్ను కోరుతా ఉన్నా అధ్యక్ష అదే కాకుండా అధ్యక్ష తాండూర్ నియోజకవర్గంలో రెండు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష ఆ రోజు మరచన్నారెడ్డి గారు కానివ్వండి మాణికరావు గారు ఉన్నటువంటి కోడ్పల్లి ప్రాజెక్ట్ అధ్యక్ష దాదాపు తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలకు పారుబాటు అయినటువంటి ప్రాజెక్టు అధ్యక్ష గత పది సంవత్సరాల నుంచి ఒక పది వేల రూపాయలు కూడా దానికి ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేరు అక్కడ ఎక్కడ చూసినా కెనాల్స్ ఖరాబ్ అయినాయి పూడికెలు కూడా అదే విధంగా ఉన్నాయి రోజు మూడు వేల నుంచి నాలుగు వేల ఎకరాలకు పారుబాటు లేదు కోటపల్లి ప్రాజెక్టు దానికి ఈ మధ్యనే మీరు కూడా మీ జన్మస్థలం మీకు తాండూరు నియోజకవర్గం తెలియంది కాదు మీకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు ఆ కోటపల్లి ప్రాజెక్టుని దానికి ఎన్నైతే ఫండ్స్ అయితే అవసరమవుతాయో అన్నీ కూడా మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఇంతకుముందే మనం డిపిఆర్ చేపిస్తే మీరు కూడా చెప్పడం జరిగింది దాదాపు ఒక రెండు వందల కోట్లు అయినాయని చెప్పి తక్షణమే ఖచ్చితంగా ఆ రెండు వందల కోట్లు కూడా కోట్పల్లి ప్రాజెక్టుకి ఇచ్చి ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు అయ్యేటట్లు చేయాలి అధ్యక్ష అదే కాకుండా అధ్యక్ష ఇంకోటి సేమ్ జుంటుపల్లి ప్రాజెక్టు ఉంది అధ్యక్ష జుంటుపల్లి ప్రాజెక్టు కూడా దాదాపు ఒక ఐదు వేల ఎకరాలకు వారేది ఇప్పుడు వెయ్యి పదిహేను వందల ఎకరాలు కూడా పారట్లేదు అధ్యక్ష దానికి కూడా సరిపోయినటువంటి నిధులు ఇచ్చి ఖచ్చితంగా జుంటుపల్లి ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కోరనేది జరుగుతూ ఉంది అధ్యక్ష విద్యాపరంగా అధ్యక్ష దయచేసి తాండూరు నియోజకవర్గంలో వలస కార్మికులు ఎక్కువగా ఉన్నారు అక్కడెక్కడ పోయినా కానీ ఒక పాలిటెక్నిక్ కాలేజీతో పాటు ఒక మైనింగ్ కళాశాల కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా నేను గవర్నమెంట్ని కొడుతూ ఉన్నాను అధ్యక్ష అక్కడ గతంలో రెండు స రెండు జీవోలు ఇచ్చిన అధ్యక్ష ఒకటి ఐటీఐ జీవో ఇచ్చిన అధ్యక్ష అది ఐటీఐ శాంక్షన్ చేస్తున్నామని చెప్పి దానికి ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అధ్యక్ష దానికి మౌలిక సదుపాయాలు కానీ ఏది కూడా లేదు ఖాళీ ఒక జీవో మాత్రం ఉంది అధ్యక్ష జీవో శాంక్షన్ చేస్తున్నామని చెప్పి ఆ జీవో జీవో విధంగా కాకుండా దాన్ని గ్రౌండ్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఫ్యాకల్టీ కానివ్వండి దాన్ని కల్ప కనప సరిపోయినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఫుల్ ప్లేట్ చేసి రేపు జూన్లో అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు వచ్చే విధంగా మీ ద్వారా గవర్నమెంట్ని కొడతా ఉన్న అధ్యక్ష దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని చేసి అదే కాకుండా అధ్యక్ష ఇంకొకటి బసరాబాద్లో డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజ్ ఒకటి శాంక్షన్ ఇచ్చిన అధ్యక్ష దానికి శాంక్షన్ కాలేజ్ మాత్రమే శాంక్షన్ ఇచ్చిన కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అడ్మిషన్స్ కానీ ఫ్యాకల్టీ టీచింగ్ స్టాఫ్ని కానీ ఎక్కడ కూడా ఇంతవరకు అడ్మిషన్స్ చేయలేరు అధ్యక్ష దయచేసి అక్కడ టీచింగ్ స్టాఫ్ని అక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా నేను వారిని కొడతా ఉన్నాను అధ్యక్ష గవర్నమెంట్ కొడతా ఉన్నాను ఇంకొకటి అధ్యక్ష మేము ఎలక్షన్స్ అప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా యాదవ సోదరులు ఎక్కువ ఉన్నారు అధ్యక్ష ప్రతి గ్రామంలో మేము నాలుగు నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మేము కట్టినాం చాలా మటుకు మా బంగారం తాకట్టు పెట్టి కట్టినాం మాకు ఇబ్బంది అవుతూ ఉన్నది దానికి మా డబ్బులన్నా మాకు ఇప్పించండి లేకుంటే ఆ రోజు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మేము లక్ష నలభై వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి అవన్న మాకు ఇప్పిందని చెప్పి ఎక్కడ పోయినా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు అధ్యక్ష వారికి కూడా మనం న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ఉంది ఖచ్చితంగా మనకు ఏదో ఒక సొల్యూషన్ మీ ద్వారా గవర్నమెంట్కి ఇచ్చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష అదే కాకుండా అధ్యక్ష తాండూరు తాండూరులో కందిపప్పు అంటే దాదాపు మన తెలంగాణలో మూడు లక్షల హెక్టార్లు మనం పండించుకుంటే తాండూరు పరిసర ప్రాంతాలలో దాదాపు లక్ష యాభై వేల హెక్టార్స్ అక్కడ కందిపంట సాగవుతుంది అధ్యక్ష కందిపప్పు రుచి అంటే తిరుపతి లడ్డు మనకి ఎంత ఇష్టమైతే ఉంటుందో కందిపప్పు కూడా అంత రుచికరమైనటువంటి రుచిపప్పు రుచికరంగా ఉంటుంది తాండూరు పప్పు దానికి కూడా వీళ్ళు అధికారికంగా పోయినసారి ఒకటి గత ప్రభుత్వం ఒకటి ఇచ్చింది అధ్యక్ష భౌ భౌగోళికంగా గుర్తింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష భౌలగికంగా గుర్తింపు రావడంలో దానికి అక్కడ కంది రైతులకు ఎక్కడ కూడా లాభం జరుగుతా జరుగుతలేదు భౌలిక భౌగోళిక గుర్తింపు కాకుండా ఒక జీ ట్యాగ్ ఇస్తే రైతులకు లాభం అవుతుంది వాళ్లకు ధర కూడా రేటు కూడా ఎక్కువ వచ్చే విధంగా ఉంటుంది దయచేసి జీ ట్యాగ్ ఇచ్చి జీ ట్యాగ్తోనే కాకుండా అక్కడ కంది బోర్డు ఏర్పాటు చేసి అధ్యక్ష కంది బోర్డు మనం పేరుకే చెప్తా ఉన్నాం ప్రతి సంవత్సరం మనకు బోర్డు కావాలని చెప్తా ఉన్నారు కానీ దాన్ని ఏర్పాటు చేయడం లేదు మీ ద్వారా ఎందుకంటే మీరు జన్మించినటువంటి స్థలము మీరు కూడా ప్రత్యేక చర్వ చూపించి కందిబోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ ఉన్నాను అధ్యక్ష